హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి కరివేపాకు మొక్క అండి. కరివేపాకు మొక్కని ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. చాలా గుబురుగా వస్తుంది. అలాగే ఆకులన్నీ కూడా హెల్తీగా రావాలి, పెస్ట్ ఏం లేకుండా హెల్తీగా మొక్క గ్రోత్ అనేది ఉండాలి అంటే కనుక వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్లో కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. గార్డెనింగ్కి ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ముందుగా కరివేపాకు మొక్కని పెంచుకోవాలి అంటే కనుక పాట్ సైజ్ అనేది కొంచెం పెద్ద సైజు పాట్లో అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్నప్పుడు మనం సాయిల్ మిక్స్ అయితే పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలండి. ఒక 50% సాయిల్, అలాగే 30% మీ దగ్గర వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్ట్, లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్, మిగిలిన 10% ఒక 20% ఇసుక అనేది కలుపుకొని అప్పుడు మొక్క అనేది పెట్టుకోండి. అలాగే డ్రైనేజ్ హోల్స్ అనేది ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోండి. అలాగే మొక్క అనేది గుబురుగా పెరగాలి అంటే కనుక ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఏవైతే ముదురు ఆకులు ఉన్నాయో అవన్నీ కూడా అప్పుడప్పుడు కూడా తీసేస్తూ ఉండాలన్నమాట. ప్రూనింగ్ అన్నానని మొత్తం మొక్క సగానికి గనక వేసేసుకున్నామంటే మొక్క అనేది చనిపోతుంది అనమాట. ఎప్పుడూ కూడా కొమ్మలు లేతగా వచ్చిన కొమ్మలు అవన్నిటిని తీసేస్తే కనుక మళ్ళీ కొత్త కొమ్మలు కొత్త చిగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయండి. అలాగే ఎక్కువ సన్లైట్ ఉన్నా కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. రోజు కూడా తప్పనిసరిగా వాటర్ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుందండి. అలాగే ఆకులు అనేవి హెల్తీగా రావాలి, ఎక్కువగా గుబురుగా పెరగాలి అంటే కనుక నైట్రోజన్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలండి. నైట్రోజన్ ఫర్టిలైజర్స్ అయితే ఇంతకుముందు కూడా షేర్ చేశాను కదండి. మనకి టీ పౌడర్లో ఈ ఫర్టిలైజర్స్ అయితే ఉంటాయన్నమాట. టీ పౌడర్ వాడి పడేసిన టీ పౌడర్ ఇవ్వచ్చు, లేదా డికాషన్ కింద తయారు చేసి కూడా ఇచ్చుకోవచ్చండి. అలాగే కాఫీ పౌడర్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. మనం కాఫీ పౌడర్ని రైస్ వాటర్ అయితే తీసుకుని రైస్ వాటర్లో కాఫీ పౌడర్ని మిక్స్ చేసి కూడా మనం ఈ మొక్కలకి ఇస్తే మంచి గ్రోత్ అయితే ఉంటుందండి. వీటికి పెస్ట్ కూడా వస్తుందండి. ఆకులు అనేవి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఏంటి అంటే నీమ్ ఆయిల్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఒక 2 డ్రాప్స్ అయితే 1 లీటర్ వాటర్లో కలిపి మొక్క మొత్తం కూడా స్ప్రే చేస్తే అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.